ఈ ల్యాండ్ చొలుపు మొత్తం నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు. నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు. చుట్టూ fencing, main gate, current transformer, ఈ ల్యాండ్కు సంబంధించి అన్నీ ఉన్నాయండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కన బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ అని సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel.
Sir నమస్తే సార్.
సార్ నమస్తే సార్.
సార్ అది ల్యాండ్ వీడియో నా వాట్సాప్ పెట్టారు.
పెట్టాను సార్.
ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది.
నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టా?
ఒకటే బిట్ సార్ అది.
ఓయబ్బో, నూట అరవై ఐదు ఎకరాలు అంటే చాలా పెద్ద బిట్టు కదా సార్ అది.
ఉంది సార్, ఒకటే బిట్టు. ఫస్ట్ ఎంట్రన్స్ గేట్ ఒకటి ఉంది, చిన్న గేటు.
ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు.
చిన్న గేట్ వెళ్ళే మామూలు గేట్ పెట్టుకుని మేము స్టడీ దేనికి దానికి రోడ్లు ఉన్నాయి సార్. ఏ బిట్టుకు ఆ బిట్టుకి రోడ్లు బాగా అన్ని వేసేసారు.
అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో మీరు చెప్పేది ఏంటంటే లోపల లోపల రోడ్లు వేశారు.
సార్ రోడ్లు వేసేసారు.
Okay, very good. నూట అరవై ఐదు ఎకరాల చుట్టూ ఫెన్సింగ్ ఉందా?
చుట్టూ ఫెన్సింగ్ వేశారు. మొత్తం ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్ళు వాటర్ నిలబట్టడానికి వాటర్ షెడ్ లా కట్టుకున్నారు.
అంటే వాటర్ నిలబట్టడానికి ఒక చెరువులాగా చెరువులాగా
గుంట తీశారు, ఆ చెరువులాగా తీసేశారు సార్.
ఓకే, ఎన్ని బోర్లు ఉంటాయి దీంట్లో?
బోర్లు తక్కువ ఉన్నాయి సార్, నాలుగైదు బోర్లు ఉన్నాయి.
ఆ పర్లేదులే సార్, ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటే ఇది చెప్పండి.
నాలుగైదు బోర్లు ఉన్నాయి సార్ అవి.
నాలుగైదు బోర్లు. లోపల షెడ్లు ఉన్నాయి, వాచ్మెన్ షెడ్లు ఏమన్నా?
ఉన్నాయి సార్, షెడ్ ఉంది, సెంటర్లో ఒక షెడ్ కట్టారు.
మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి?
లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు ఉన్నాయి సార్. నాలుగు షెడ్లు ఉన్నాయి,
ఆహా, వెరీ గుడ్, నాలుగు షెడ్లు ఉన్నాయి.
నాలుగు షెడ్లు ఉన్నాయి. ఫస్ట్ ఎంట్రన్స్ లో ఒక షెడ్ ఉంది, ఆ దాంతో కలిపి సార్ నేను చెప్పేది
మొత్తం ఐదు. ఓకే ఓకే, టోటల్ మొత్తం నాలుగు షెడ్లే ఉన్నాయి.
నాలుగు షెడ్లు ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్, అది గుళ్ళలాగా
అది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు కూర్చోడానికి.
ఆ అట్లాంటి ఒక ఐదారు ఉన్నాయి అక్కడే
ఓకే, అదిలే అర్థమైందిలే. అంటే మనము ఒక గెస్ట్ హౌస్ లాగా ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికి.
గెస్ట్ హౌస్ లాగా ఆ అతిథులు వచ్చినప్పుడు మీ మీ పెద్దోళ్ళు వచ్చినప్పుడు కూకోవటానికి అవి కట్టారు.
ఒక ఐదు ఎన్ని కట్టారు?
అవి ఒక ఆరు ఏడు ఉన్నాయి సార్ అవి.
ఆహా, అంటే ఐదు షెడ్లు ఉన్నాయి, గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉండటానికి ఒక ఐదు ఒక ఐదు ఆరు ఉన్నాయి.
మూడు నాలుగు షెడ్లు అవి అవి ఉన్నాయి సార్.
ఆ. సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్, ఆ, ఈ ల్యాండ్ ఓనరే వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకి ఇచ్చారా?
సార్ లేదు సార్, కౌలుకి ఇచ్చారు. ఒకరికని కాదు కౌలు సార్. ఏరియా వాళ్ళు నేను పది ఎకరాలు తీసుకుంటాం, ఒకరు పది ఎకరాలు తీసుకుంటాం, ఒక ఇరవై ఎకరాలు తీసుకుంటే, ఒకరు ఐదు ఎకరాలు తీసుకుంటే అలా కౌలుకి ఇచ్చేసారు.
ఆ. ఆహా, చదిలే. అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనరు నూట అరవై ఐదు ఎకరాలు ఇతను చేయట్లేదు.
అంటే చేయట్లా.
ఇతను ఏం చేశాడంటే మీకు ఒక పది ఎకరాలు, నాకు ఒక పది ఎకరాలు అట్లా అందరు కౌలుకి ఇచ్చేశారు.
అట్లా వాచ్మెన్ ఒకరిని పెట్టారు ఆయన తరపున.
ఆహా, ఈ- ఆ.
ఇతనేమో కౌలుకి ఇచ్చేసారు. ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే, ఎవరు కూలి వాళ్ళు పెట్టుకొని ఎప్పుడు చూసినా ఒక వంద మంది రెండు వందల మంది దాకా కూలి వాళ్ళు ఉంటారు సార్.
అబ్బా, వంద రెండు వందల మంది.
అంటే నేను పది మంది చేసిపోతాం, నువ్వు పది మంది చేసిపోతే పోతుంటాం కదా, ఒకరే కాదు కదా.
అవును, అర్థం అర్థమైందిలే. అసలు ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను, నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా, అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాల జనం ఏంటంటే ఈ నూట అరవై ఐదు ఎకరాల్లో ఎప్పుడు ఒక వంద మంది పని చేస్తూనే ఉంటారు.
ఇప్పుడు అట్లా ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు. ఎవరు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఈ కాలం.
<laughs> Okay, very good very good.
అంటే పంటలే
బోర్లు అయితే బోర్లు నీళ్ళు వస్తాయి సార్?
వస్తున్నాయి సార్.
ఎన్ని ఇంచులు వస్తాయి?
నాలుగు అది రెండున్నర నుంచి మూడు ఇంచుల లోపు సార్ ఇది.
రెండు నుంచి మూడు ఇంచుల లోపు నీళ్ళు వస్తాయి.
ఇది సార్
సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు పక్క రిజిస్ట్రేషనా?
రిజిస్ట్రేషన్ సార్. అసలు ఎటువంటి డాక్యుమెంట్ క్లియర్, అసలు ఎటువంటి తేడా లేదు సార్.
డాక్యుమెంట్ క్లియరా?
అది
అదే డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు సార్. అట్లాంటి మనం పోము కూడా పోము సార్ అసలుకి.
అదే పక్క రిజిస్ట్రేషన్.
ఒక్క సెంటు ఒక్క సెంటు ఉన్నా కూడా కడిగేస్తాం మేము.
అదే అదే మనం ముందు అడిగేస్తాం, ఉందా లే- ఏందంటే ఉందా లేదా అని చెప్పేసి.
అటు ఏదైనా వాగు పోగుందానికి దీంట్లో ఏమైనా వాగు పోవరం కలిసిందా, లేకపోతే ఏడబ్ల్యూ బ్యాండ్ కలిసిందా, డీకేనా సుక్కలా అని కూడా కడిగేస్తాం మొత్తం మేము.
ఆ ఒకసారి దీంట్లో కరెంట్ ఉందా?
ఆ కరెంట్ ఉంది సార్.
ట్రాన్స్ఫార్మర్ ఉందా?
ఆ ట్రాన్స్ఫర్ ఉన్నాయి. ఫస్ట్ ఎంట్రన్స్ లో ట్రాన్స్ఫర్ ఉంది.
కరెంట్ ఉన్న ఆ, ఎన్ని ఉన్నాయి ట్రాన్స్ఫార్మర్లు?
ఆ ట్రాన్స్ఫర్ రెండు ఉన్నాయి సార్ అవి.
రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి, కరెంట్ ఉన్నాయి, ఐదు వాచ్మెన్ షెడ్లు ఉన్నాయి, ఆ, యా- ఎవరైనా గెస్ట్లు వచ్చడానికి ఏడు ఉన్నాయి.
అయ్యా ఉన్నాయి sir.
Okay, very good. ఇప్పుడు ఈ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ ఉందా? ఫెన్సింగ్ లేదా?
ఆ చుట్టూ ఫెన్సింగ్ ఉంది సార్.
ఓకే, ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్సింగ్.
ఆ ఫెన్సింగ్ కూడా నీ వీడియోలో కొంచెం కనపడి ఉంటుంది. పైపులు వేసిన కాడ ఏ పైపులు వేసిన చూడు, కలవట్లా కట్టి పైపులు వేసారు.
ఆ, ఓకే ఓకే.
అంటే రోడ్లకి సార్.
ఆ, సార్ అవునవునవును సార్.
రోడ్లు రోడ్లు మాత్రం మన మన ఫిలిం సిటీలో ఉన్నట్టు రోడ్లు అన్నీ ఉన్నాయి సార్ బాగా.
ఏది మీరు చెప్పేది హైదరాబాద్ ఫిలిం సిటీ రోడ్లు ఉన్నట్టుంటాయా?
అట్టుంటాయి సార్ రోడ్లు. అంటే తారు రోడ్లు కాదు, మామూలు మట్టి రోడ్లు, మామూలుగా ఈ రోడ్లే
అదే అంటే అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాల ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి ఆ రోడ్లు రోడ్లు వేశారు.
సార్. చేసి రోడ్లు వేసేసారు.
ఆ, ఆ, అదే ఆ- అది ఆ- ఆ, అది మనం ఒక వెంచర్ వేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తామో అలా చేశారు.
మన రియల్ ఎస్టేట్ మామూలు చేస్తాం కదా సెంచరు సెంచర్ లాగా చేశారు. అలా చేశారు.
సో మన హైదరాబాద్ ఫిలిం సిటీ ఎట్లా ఉంటుందో అట్లా, అంటే మట్టి రోడ్డు ఇదైతే మట్టి రోడ్డు బాగా నీట్గా చేశారు.
మట్టి రోడ్లు చేసుకున్నారు.
Okay, very good. నూట అరవై
ఇరవై ఐదు ఇరవై ఇరవై ఐదు ముప్పై అడుగులు రోడ్లు,
ఆహా, వెరీ గుడ్ వెరీ గుడ్.
రోడ్లు కూడా పెద్దవి.
అయితే మీరేమంటారంటే వాటర్ వాటర్కి ఇబ్బంది ఏం లేదు, ఉం?
సార్ సార్
పక్కా రిజిస్ట్రేషను, Hundred percent bank loan
సార్
ఏడొక గుంట బ్లాక్ తగిలింది, ఇంకా బోరు
వస్తుంది.
వస్తుంది సార్.
మొత్తం రెడ్ సాయిల్ పొలము.
డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఎటువంటి పరంగా ఇబ్బంది లేదు సార్.
నూట అరవై ఎకరాలు.
అది
ఓకే సార్. సార్, ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది సార్?
ప్రకాశం జిల్లా సార్ అది.
మండలం సార్?
కొండేపి మండలం సార్.
కొండేపి మండలం. సార్, ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్?
పెట్లూరు విలేజ్ కింద వస్తుంది సార్ అది.
పెట్లూరు అనే ఒక విలేజ్కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది.
అంటే పెట్లూరు పెట్లూరు విలేజ్ రోడ్డుకి రోడ్డుకి తారు రోడ్డుకి సార్, మెయిన్ రోడ్డుకి టంగుటూరు రోడ్డు, టంగుటూరు రోడ్డుకి ఒక కిలోమీటర్ లోపే సార్.
అదేలే సార్. ఆ, ఆ, అంటే తార్ రోడ్ నుండి ఎంత దూరం ఉంటుంది?
ఒక కిలోమీటర్ సార్,
తార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా?
కిలోమీటర్. మళ్ళీ అంచి మంచి రోడ్డు, మళ్ళీ మట్టి రోడ్డు.
ఓకే. ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కారు వెళ్తుంది కదా, కారు వెళ్తుందా? మధ్యలో చాలా చెట్లు ఇట్లాంటి చెట్లు ఏమైనా అడ్డం వస్తాయి?
ఏం లేదు సార్, అసలు అసలు కనీసం ఒక రెప్ప కూడా కాదు.
అవునా?
ఫ్రీగా వెళ్ళిపోతాం. ఒక బస్సులో వెళ్ళిపో, డబుల్ బస్సు వెళ్ళిపోవచ్చు.
Okay, very good sir. ఆహా, అంత పెద్ద రోడ్డు.
అంత తడ్డు రోడ్డు, మట్టి road.
Okay okay sir. Sir
ఆ మెయిన్ తార్ రోడ్డు కాడ నుంచి ఆడికి ఖచ్చితంగా కిలోమీటర్ ఉంటుంది సార్. కిలోమీటర్ లోపే ఉంటుంది. నేను కిలోమీటర్ చదువుతున్నా అట్లా.
okay sir. ఉమ్, ఉమ్, ఉమ్. సార్, ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో? దీనికి
సార్ వాళ్ళు పది చదువుతున్నారు సార్. అది
ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు.
పది లక్షలు చదువుతున్నారు.
నూట అరవై ఐదు ఎకరాలు.
నూట అరవై ఐదు ఎకరాలు.
ఆ,
మీరు వచ్చి కూకుంటే ఒక ఇరవై అట్లా తగ్గొచ్చు అనుకుంటున్నాను నేనైతే.
అదేలే సార్. వా- రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు.
అలా చెప్పారు సార్.
సో కూర్చుంటే అది ఎంతకైనా తగ్గవచ్చు, అది వేరే విషయం.
ఒక పది కానీ మీరు మీరు కూకునే దాన్ని బట్టి, మీరు అడిగే దాన్ని బట్టి మీ ఇద్దరు ఉంటుంది సార్. దాన్ని బట్టి
అర్థమైంది, అర్థమైంది సార్.
ఎవరు
అంటే మనం కొనేవాళ్ళం కాదు
Okay, thank you.
కారు తీసుకో.
కదా సార్, మేము కొనేవాళ్ళం అయితే అడగటానికి ఉంటుంది. మేము కాకపోతే రేట్ ఎంతో అడుగుతాం మేము లోతు, ఆ లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము.
అవును, అర్థం అర్థమైంది sir. Okay, thank you information sir. Thank you information.
సరే సరే సార్, thanks.